మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మిథున రాశివారు తెలివితేటలు, బహుముఖ ప్రజ్ఞ కలిగినవారని తెలుసా? ఈ వీడియోలో మిథున రాశివారి వ్యక్తిత్వం, ఆలోచనల శైలి, జీవన పద్ధతులు, అదృష్టం మరియు జాగ్రత్తలు గురించి పూర్తిగా చెప్పబోతున్నాం. ఈ సూచనలు పాటిస్తే మీ జీవితం అధిక ఉత్సాహంతో, సానుకూల మార్పులతో విజయవంతంగా మారుతుంది. మిథున రాశివారి ప్రత్యేకతలు. మిథున రాశివారు తెలివి, జ్ఞానార్థక ఆసక్తి, ఉత్సాహభరితమైన వ్యక్తిత్వం కలిగినవారు. వారు ఎల్లప్పుడూ సానుకూల, ఉల్లాసభరిత స్వభావంతో ఉంటారు మరియు ఎవరితోనైనా స్నేహపూర్వకంగా, దయగల దృక్పథంతో వ్యవహరిస్తారు. వారి ప్రత్యేకత ఏమిటంటే స్వతంత్ర ఆలోచనలు, సృజనాత్మక ఆలోచనలు ఎల్లప్పుడూ ప్రోత్సహిస్తారు. మిథున రాశివారి మాటలు స్పష్టంగా, ప్రభావవంతంగా ఉంటాయి. వారి ఆలోచనలు వాస్తవానికి తన వ్యక్తిత్వం, సృజనాత్మకత, తెలివితేటలను ప్రతిబింబిస్తాయి. అందువల్ల వారు వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితంలో ఎల్లప్పుడూ ముందంజలో నిలుస్తారు. మిథున రాశివారికి ప్రతిరోజూ కొత్త విషయాలు తెలుసుకోవడం, చదవడం, సృజనాత్మక కార్యకలాపాల్లో పాల్గొనడం ముఖ్యం. ఇవి మనసును ఉత్సాహభరితంగా ఉంచి ఆలోచనలను పదిలం చేయడంలో సహాయపడతాయి. ఎల్లప్పుడూ మనసును ప్రేరణతో, ధైర్యంతో నింపుకుని ముందుకు సాగాలి. మిథున రాశివారి వ్యక్తిత్వం స్నేహపూర్వకత, దయ, మానవతా దృక్పథంతో నిండి ఉంటుంది. వారు ఎల్లప్పుడూ ఇతరుల సమస్యలకు దృష్టిపెట్టి సహాయం చేయడానికి ముందుంటారు. కాని కొన్నిసార్లు చంచల స్వభావం వల్ల సంబంధాల్లో చిన్న సమస్యలు తలెత్తవచ్చు. అందువల్ల స్థిరమైన నిర్ణయాలు, జాగ్రత్తగా ఆలోచించడం చాలా ముఖ్యం. మిథున రాశివారి అదృష్ట సంఖ్యలు 5, 14, 23, 32, 41, 50, 59, 68. ఈ సంఖ్యలను ప్రత్యేక సందర్భాల్లో ఉపయోగించడం ద్వారా అదృష్టాన్ని, సానుకూల అవకాశాలను ఆకర్షించవచ్చు. మిథున రాశివారు స్థిరత్వం, ఆనందం మరియు దృఢత్వం కలిగినవారుగా ప్రసిద్ధులు. వారి రూపం ఆకర్షణీయమే కాక హృదయం కూడా అందంగా, మృదువుగా ఉంటుంది. వారు ఎల్లప్పుడూ సానుకూల భావాలతో ఉండి ఎదుటివారి సమస్యల కోసం ముందుగా దూరం తీసుకోవడం, సహాయం చేయడం ఇష్టపడతారు. మిథున రాశివారి వ్యక్తిత్వ లక్షణాల్లో సహనం, క్షమాగుణాలు, నిబద్ధత ప్రధానంగా ఉంటాయి. వారు తీసుకునే నిర్ణయాలు ఎల్లప్పుడూ తెలివిగా, చాకచిక్యంగా ఉంటాయి. నమ్మకం పెట్టుకున్న వ్యక్తులకు వారు మంచి ఫలితాలను ఇస్తారు. కష్టాల్లో ఉన్నవారికి వెన్నుదన్నుగా నిలుస్తారు. మోసం చేయడం, మోసపోవడం వీరి స్వభావంలో అసాధారణం. వారు ఎల్లప్పుడూ శాంతిగా, గొడవలకు దూరంగా ఉంటారు.
సమస్యలు వచ్చినా సమయాన్ని చూసి చింతించకుండా వివేకంతో పరిష్కరించగలరు. అదృష్టం మరియు లక్కీ ఫాక్టర్స్. అదృష్టరంగు తెలుపు, అదృష్ట సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారం. మధ్య వయసు తరువాత మీ జీవితం విశేషంగా మెరుగుపడుతుంది. ఆ రోజుల్లో అవకాశాలు, విజయాలు, ఆనందం అన్ని బలంగా అనుభవిస్తారు. మిథున రాశివారైన మీరు మీ కృషి, పట్టుదల ద్వారా జీవితాన్ని మరింత సుఖసంపన్నంగా, సానుకూలంగా మార్చగలరు. ఇంట్లో ఒక దేవత అనుగ్రహం ఉంటుంది. మన ఇంట్లో ఎల్లప్పుడూ ఒక దేవత రక్షణలో ఉంటుంది. కానీ చాలా సందర్భాల్లో మనం ఆ అనుగ్రహాన్ని గుర్తించలేము. గత కొన్ని సంవత్సరాలుగా అనూహ్య సంఘటనలు జరిగి ప్రమాదాలు తప్పించుకున్నట్లయితే అది ఆ దేవత కరుణ. ఈ దేవత ఎల్లప్పుడూ మనను సంక్షేమంలో ఉంచుతుంది, మనకు తెలియకుండానే ఆశీర్వాదం చేస్తుంది. ప్రతి చిన్న పరిస్థితి, చిన్న కష్టాన్ని ఎదుర్కొనే సమయంలో మనకు రక్షణ లభించడం, ఇవన్నీ ఆ దేవత కరుణ. దేవత ఎవరు? ఈ దేవత మన కులదైవం కావచ్చు. కాని ఈ విషయంపై మనకు అవగాహన తక్కువగా ఉంటుంది. మన పెద్దల నుండి వచ్చే ఆచారాలు, పూజా విధానాలు, కులదైవ పూజ తెలుసుకోవడం చాలా ముఖ్యం. కొత్త తరం ఈ విషయాలను తెలియకపోవడం వల్ల మన సాంప్రదాయాలు, ఆచారాలు మరల మర్చిపోతున్నాం. అందువల్ల మన పెద్దల నుండి వచ్చిన జ్ఞానం, పూజా విధానాలు, సంప్రదాయాలు నేర్చుకోవడం, వాటిని అనుసరించడం అవసరం. ముఖ్యమైనది, ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, మన జీవితానికి దారిదీపం, మనకే కాక కుటుంబానికి రక్షణ. కాబట్టి మన ఇంట్లో ఉండే ఆ దేవత అనుగ్రహాన్ని గుర్తించడం, పూజించడం, మన సాంప్రదాయాలను నిలుపుకోవడం చాలా ముఖ్యం. మన పెద్దలు మనకు పూర్వకాలపు ఆచారాలు, పూజల గురించి వివరించారు. మనం వాటిని పాటించడం చాలా ముఖ్యం. కులదైవాన్ని మర్చిపోవడం వల్ల అనేక సమస్యలు, అడ్డంకులు మన జీవితంలో ఏర్పడతాయి. మిథున రాశివారు కొన్నిసార్లు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యల వెనుక కారణం కులదైవ పూజ లేకపోవడం కావచ్చు. కాబట్టి కులదైవాన్ని ప్రతిదినం పూజించడం, ఆరాధించడం అత్యంత అవసరం. కులదైవం ఎవరు, ఎలా పూజించాలి? మన పెద్దల నుండి తెలుసుకోవడం ముఖ్యం. కులదైవం ఎవరు, ఏ విధంగా పూజించాలి అనే విషయాలు. నిత్యం పూజలు, నామస్మరణ చేయడం ద్వారా ఆ దేవత కటాక్షం మనపై ఉంటుంది. ఈ విధంగా కులదైవ పూజ చేయడం వల్ల కుటుంబ సమస్యలు తగ్గడం, ఆర్థిక మరియు సానుకూల మార్పులు వచ్చే అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి పూజలు, ఆరాధనలను అనుసరించడం ద్వారా మన జీవితంలో శాంతి, సమృద్ధి, ఆనందం నెలకొంటుంది.
ఇంట్లో కులదైవం గురించి చర్చించకపోవడం, దానిని పట్టించుకోకపోవడం వల్ల ఆర్థిక, సామాజిక సమస్యలు ఎదురవుతాయి. కులదైవం పూజ చేయకపోతే దైవ కటాక్షం తగ్గిపోతుంది. మన పెద్దలతో చర్చించి కులదైవం పేరు తెలుసుకుని ఆ దేవతను ఇంట్లో ప్రతిష్ఠించడం అత్యంత అవసరం. ప్రతి కుటుంబానికి ఒక ప్రత్యేక దేవత ఉంటుంది. ఆ దేవతను గుర్తించడం, పూజించడం ద్వారా కుటుంబం రక్షణలో, ఆర్థిక సమస్యల నివారణలో, శాంతి నెలకొనడంలో సహాయపడుతుంది. జ్యోతిష్య నిపుణులు కూడా కులదైవం ఆరాధన విధానాలు గురించి సూచనలు ఇవ్వగలరు. వారికి తెలుసుకున్న చిట్కాలు పాటించడం ద్వారా మనకు కావాల్సిన ఆధ్యాత్మిక రక్షణ, దైవ కటాక్షం పొందవచ్చు. మిథున రాశివారు ఎల్లప్పుడూ చాలా శ్రమపడి పట్టుదలతో పనిచేస్తారు. కాని కొన్ని సందర్భాల్లో చివరి క్షణంలో ఆ పని ఫలితం చూపించకపోవడం కనిపిస్తుంది. ఇది ఎక్కువగా పని గురించి ముందుగానే ఇతరులకు చెప్పడం వల్ల జరుగుతుంది. అందువల్ల మంచి ఫలితాల కోసం పనులను నిశ్చయంగా, గోప్యంగా పూర్తి చేయడం చాలా ముఖ్యం. మిథున రాశివారు తమ కుటుంబ సభ్యులు దేవునిపై నమ్మకాన్ని ఉంచి పనిచేస్తే ఫలితాలు మరింత సానుకూలంగా వస్తాయి. మిథున రాశివారి పనిలో టాలెంట్, సామర్థ్యం ఉన్నప్పటికీ పక్కన నుండి సరైన సపోర్ట్ తక్కువగా ఉండటం వల్ల సమస్యలు రావచ్చు. అయినప్పటికీ ప్రస్తుతం గ్రహస్థితులు అనుకూలంగా మారాయి. అందువల్ల కష్టాలకు ప్రతిఫలం త్వరలోనే లభిస్తుంది. మిథున రాశివారికి శివానుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుంది. వారు ఎన్ని కష్టాలు ఎదురైనా భగవంతుడు చేతిని పట్టి పైకి లేపుతుంటాడు. కులదైవాన్ని పూజించడం, శివ నామస్మరణ చేయడం ద్వారా భగవంతుని కటాక్షం మరింత పెరుగుతుంది. ఈ సూచనలు భగవంతుడే మనకు ఇస్తున్నట్లు భావించాలి. ఈ సూచనలను గౌరవించడం, దైవాన్ని ఆరాధించడం చాలా ముఖ్యం. ఇలా చేస్తే మన జీవితంలో కలిగే సమస్యలు తొలగడం, మనసును ప్రశాంతంగా ఉంచడం సాధ్యమవుతుంది. భగవంతుడు మనకోసం చేసే ఈ మార్గదర్శక సూచనలను అనుసరించడం ద్వారా మన జీవితంలో శాంతి, సమృద్ధి మరియు సానుకూల మార్పులు అనుభవించగలుగుతాం. మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం, దైవాన్ని ఆరాధించడం వల్ల మన జీవితంలో ఏర్పడే ప్రతి సమస్య నుండి విముక్తి పొందవచ్చు. ఆ కష్టాలు, ఆందోళనలు మన జీవితాన్ని అడ్డుపడకుండా మనం సానుకూలంగా ముందుకు సాగడానికి అవకాశం ఇస్తాయి. భగవంతుడు మనకోసం ఒక మార్గదర్శకంగా సూచనలు ఇస్తాడు. మనం ఆ సూచనలను గౌరవించి పాటిస్తే మన జీవితాన్ని సక్సెస్ఫుల్గా మార్చడం, మన కలలను నిజం చేసుకోవడం సాధ్యమవుతుంది. దేవతల ఆశీర్వాదం, కులదైవం పూజ, శివనామ స్మరణ ఇవన్నీ మనకు దైవిక కటాక్షాన్ని పెంపొందించడంలో, ప్రతి ప్రయత్నంలో ఫలితాలను అందించడంలో సహాయపడతాయి. ఈ విధంగా మిథున రాశివారు తమ జీవితాన్ని సానుకూల మార్గంలో ప్రగతిశీలంగా, విజయవంతంగా ముందుకు నడిపే అవకాశం కలిగిస్తారు.
ప్రతిరోజు ధ్యానం, ప్రార్థన, కులదైవానికి పూజ, భగవంతుని నామస్మరణ ఇవన్నీ మన మనసును శాంతిగా, ఆత్మను ధైర్యవంతంగా ఉంచుతాయి. మనసును ప్రశాంతంగా ఉంచుకుని కష్టాలను అంగీకరించడం, భగవంతునిపై నమ్మకం పెట్టడం ఇవి మన జీవితంలో సమస్యల నుంచి విముక్తి, సానుకూల మార్పులు, సమృద్ధి తీసుకువస్తాయి. మనం ఈ సూత్రాలను పాటిస్తే మిథున రాశివారు ఎల్లప్పుడూ ధైర్యవంతులుగా, సృజనాత్మకంగా, విజయవంతంగా ముందుకు సాగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చినవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.